Voice of the people ప్రేక్షకులకు నమస్కారం. జూన్ ఐదు అంతర్జాతీయంగా పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఐక్యరాజ్య సమితి పిలుపు మేరకి వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో ఈ పర్యావరణ దినోత్సవాలు జరుపుతారు. ఒక ప్రత్యేక థీమ్ను కూడా ప్రతి సంవత్సరం ఎంచుకుంటున్నారు. ఈ సంవత్సరం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిద్దాము అనేటువంటిది పిలుపు. నిజంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్లాస్టిక్ ఉత్పత్తి చేసే క్రమం నుంచి పొల్యూషన్ ఉంది. ఉత్పత్తి చేసిన తర్వాత దాన్ని వినియోగించిన తర్వాత తిరిగి రీసైక్లింగ్లో చాలా తక్కువ మోతాదులో మాత్రమే తిరిగి రీసైకిల్కి వస్తుంది. ఎక్కువ భాగం పర్యావరణాన్ని పాడు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అట్లాగే ప్లాస్టిక్ నుంచి అనేక రకాల అనారోగ్యాలు కూడా తలెత్తుతాయి అనేటువంటిది ఇప్పటికే వైద్య పరిశోధనలు మన ముందున్నాయి. కాకపోతే ప్రభుత్వాలు ఒక ప్రత్యామ్నాయంగా, ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా కొన్ని ఉత్పత్తులను ప్రజల్లోకి తీసుకురావాల్సి ఉంటుంది. అది పారిశ్రామిక వర్గాలతో మాట్లాడి చాలా తక్కువ రేటుకు కూడా ప్రత్యామ్నాయ ఉత్పత్తులు దొరికే విధంగా చేయగలిగితే వివిధ రూపాల్లో వాడేటువంటి ప్లాస్టిక్ని తగ్గించడానికి అవకాశం ఉంది అనేది మేము భావిస్తున్నాం. రెండవది, ప్లాస్టిక్ కంటే మించినటువంటి పర్యావరణ సమస్యలు కూడా ఇవాళ ముఖ్యంగా తెలంగాణ ఎదుర్కొంటున్నది. ఆ విషయాల్ని కొంత మీతో ప్రస్తావించాలనుకుంటున్నాను. ముఖ్యంగా వ్యవసాయం చాలా కీలకమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణలో ఉంది. కోటిన్నర ఎకరాల సాగు భూమి ఉంది. ఇప్పటికీ రెండున్నర కోట్ల మంది గ్రామీణ ప్రాంతంలోనే ఉన్నారు. దాదాపు అరవై లక్షల మంది రైతులు, ఇంకో అరవై లక్షల మంది వ్యవసాయ కూలీలు అక్కడ వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వ్యవసాయ ఉత్పత్తులు ప్రధానంగా వినియోగదారులుగా ఉన్నటువంటి నగరాలకి లేదా ప్రజలకి మొత్తం ఆహార ఉత్పత్తులన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలోనే ఉత్పత్తి అవుతున్నాయి. ఈ ఉత్పత్తిలో ఇవాళ అనుసరిస్తున్నటువంటి పద్ధతులు చూస్తే అది మనుషుల ఆరోగ్యానికి, పశువుల ఆరోగ్యానికి, మొత్తం పర్యావరణానికి హానికరమైనటువంటి పద్ధతులే అనుసరించబడుతున్నాయి. ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రంలో రసాయనిక ఎరువుల వినియోగం వ్యవసాయంలో విపరీతంగా పెరిగింది. దాదాపు అన్ని పంటల్లో కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం సూచించినటువంటి రికమెండేషన్ కంటే కూడా చాలా ఎక్కువ మోతాదులో రసాయనిక ఎరువులను వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వరి, పత్తి బాగా పెరిగిన తర్వాత నత్రజని ఎరువుల వినియోగం విపరీతంగా పెరిగింది. ఈ నత్రజని ఎరువుల వినియోగం సరిగ్గా మొక్కని పెంచడానికి, మొక్క నిగనిగలాడుతూ ఉండడానికి పనికొస్తుంది, కానీ మొత్తంగా పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్న పరిస్థితిని కూడా మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా uriya వినియోగం పెరగడం వల్ల, uriya ముప్పై శాతం మాత్రమే మొక్కకు అందుతుంది. మిగతా డెబ్బై శాతం uriya ఇవాళ నీళ్లల్లో నుంచి, పొలాల్లో నుంచి ప్రవహించి భూగర్భ జలాల్లోకి వెళుతుంది, వాగుల్లోకి, వంకల్లోకి వెళుతుంది, నదుల ద్వారా సముద్రం దాకా వెళుతుంది. ఈ ప్రాంతాలన్నిట్లోనూ అది uriya ప్రవహించింది, నైట్రేట్గా ప్రవహించి కొన్ని సందర్భాల్లో అది నైట్రైట్గా మారుతుంది. ఈ నైట్రైట్ అనేటువంటిది cancer కారకంగా ఉంటుంది. అంటే ఈ నైట్రైట్గా మారినటువంటి uriya వినియోగం విపరీతంగా జరగడం వల్ల తెలంగాణ సాగు భూముల్లో కానీ, నీళ్లల్లో కానీ, భూగర్భ జలాలలో కానీ, లేదా చెరువుల్లో కానీ, వాగుల్లో కానీ విపరీతంగా ఉన్నటువంటిది పరిస్థితి ఉంది. అందుకని ఎప్పుడైతే రసాయనిక ఎరువుల వినియోగం పెరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా పర్యావరణం పాడవుతుంది, భూములు పాడైపోతాయి, నీళ్లు పాడైపోతాయి, అట్లాగే మనుషుల ఆరోగ్యాలు కూడా కంప్లీట్గా పాడైపోతాయి. అందుకని ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో రైతులు రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించడానికి, ప్రత్యామ్నాయాల్ని ప్రోత్సహించడానికి, ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయాన్ని, సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం బడ్జెట్లో నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ సీజన్ కూడా ప్రారంభం కాబోతున్నటువంటి దశలో ఇవాళ వ్యవసాయంలో ప్రత్యామ్నాయాలుగా రసాయనిక వ్యవసాయానికి భిన్నంగా సేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. రెండవది పురుగు విషయాల వినియోగం. వాస్తవానికి చాలామంది పురుగు మందులను వాడతారు. మందులు సాధారణంగా వైద్యం చేయించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వాడుకునేవి, కానీ ఇది కంప్లీట్గా పురుగులను చంపే పేరున వాడుతున్నటువంటి విషాలు. ఈ విషాలన్నీ కూడా ఎక్కడికి పోవట్లేదు. కొన్ని పురుగులను చంపుతున్న వాటి వాస్తవం, కానీ అదే సందర్భంలో వ్యవసాయానికి అవసరమైనటువంటి మంచి పురుగుల్ని, మిత్ర పురుగులు అంటాం వాటిని, వాటిని చంపుతున్నాయి. భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవుల్ని పూర్తిగా చంపేస్తున్నాయి. భూమిని గుల్ల చేసేటువంటి సూక్ష్మజీవులు ఇవాళ లేకుండా పోవడానికి రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఒక ముఖ్యమైనటువంటి కారణంగా ఉన్నాయి. రెండోది, ఈ పురుగు మందులు, పురుగు విషాలు ఎక్కడికి పోకుండా తిరిగి ఆ మొక్కలో పుట్టేటువంటి పండ్లల్లోకి, కాయల్లోకి, ధాన్యంలోకి వచ్చి అవి తిరిగి మనుషుల ఆహారంలోకి కూడా వస్తున్నాయి. అందుకని ఇవాళ హైదరాబాద్ నగరంలో కావచ్చు, బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాలలో కావచ్చు, ఇవాళ మనం తింటున్నటువంటి ఆహారం అంతా కూడా పురుగు విషాలతో నిండిపోయినటువంటి ఆహారం. అందుకని ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా ప్రభుత్వం శ్రద్ధ పెట్టి పురుగు విషాలని వినియోగాన్ని వ్యవసాయంలో తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడినప్పుడు వెయ్యి మెట్రిక్ టన్నులు మాత్రమే పురుగు విషాల వినియోగం ఉండేది. ఇవాళ అది ఐదు వేల మెట్రిక్ టన్నులకు పెరిగింది. అంటే పురుగు విషాల వినియోగం ఐదు రెట్లు పెరిగింది. దీంట్లో కలుపు మందులు కూడా ఉంటాయి, తెగుళ్ల మందులు కూడా ఉంటాయి. కానీ మొత్తంగా ఐదు రెట్లు పెరిగినటువంటి దశలో మొత్తం మన ఆహార సప్లై చైన్ అంతా కూడా విషాలతో నిండిపోయింది అనేటువంటిది ప్రజలు గుర్తించాలి. దీనికి ప్రత్యామ్నాయంగా కషాయాలు, ద్రావణాలు లాంటి సేంద్రీయ వ్యవసాయంలో వినియోగిస్తారు. చాలామంది వాటిని వినియోగించి అద్భుతమైనటువంటి పంటల్ని కూడా తీస్తున్నారు, పురుగుల నియంత్రణ చేస్తున్నారు, పెస్ట్ కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి అవకాశాలని ఆర్గానిక్ కషాయాలు, ద్రావణాల రూపంలో వినియోగించి పురుగు విషాలని తగ్గించాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. వ్యవసాయంలో ఉత్పత్తిలో వస్తున్నటువంటి ఈ రసాయనాల విష కాలుష్యం ఒకవైపు ఉంటే, ఈ రసాయనిక ఎరువుల వల్ల మొత్తం వాతావరణంలోకి mithane చాలా విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది. ఇవాళ వరి పండించేటువంటి అన్ని ప్రాంతాలలో, గ్రామాలలో, పొలాల ప్రాంతంలో అన్ని చోట్ల కూడా mithane ఉంటుంది. అది వాయువు గనక అన్ని చోట్లకి కూడా ప్రవహిస్తుంది. ఈ mithane అనేటువంటిది cancer కారకం. ఈ mithane రసాయనిక ఎరువులు వాడి నీళ్లు నిలగట్టి పండేటువంటి వరిలో ఎక్కువ వస్తుంది. కాబట్టి వరి విస్తీర్ణం పెరిగింది, ధాన్యం బాగా పండించుకుంటున్నాం అని ప్రభుత్వాలు మురిసిపోవచ్చు, కొంతమందికి సంతోషంగా ఉండొచ్చు. కానీ mithane ప్రొడ్యూస్ చేస్తున్నాము, ఆ mithane cancer కారకము, దాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది అనేది కూడా ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మూడవ పెద్ద నష్టం ఏమిటంటే ఈ రసాయనిక ఎరువులతో ఆ రసాయనిక ఎరువులు వాడిన భూములన్నీ కూడా గట్టిపడిపోతాయి, పూర్తిగా సూక్ష్మజీవులు చచ్చిపోతాయి, గుల్లబారే పరిస్థితి ఉండదు. గట్టిపడిపోయినటువంటి భూములు నీళ్లను పీల్చుకోలేవు. ఇప్పుడు రేపు వర్షాలు పడిన తర్వాత కూడా ఎందుకు చాలా సందర్భాల్లో భూగర్భ జలాలు పెరగట్లేదు, భూగర్భ జలాలు చాలా వేగంగా ఎందుకు అంతరించిపోతున్నాయి కొద్దిపాటి భూగర్భ జలాలు అంటే ఎక్కువ భూమిలోకి నీళ్లు వెళ్ళట్లేదు. పడిన వర్షం అంతా కూడా ప్రవహించి వాగుల్లోకి, వంకల్లోకి, నదుల్లోకి వేలాది టీఎంసీల రూపంలో సముద్రంలోకి వెళ్ళిపోతున్నది. అంటే రసాయనిక ఎరువుల వల్ల భూమి గట్టిపడిపోయింది. భూమి గట్టిపడిపోవడం వల్ల నీళ్లు భూమిలోకి ఇంకడం లేదు. ఈ విషయాన్ని గుర్తించడం కూడా చాలా అవసరము. వర్షాలు తొమ్మిది వందల మిల్లీమీటర్ల నుంచి పదకొండు వందల మిల్లీమీటర్లకు కూడా పెరిగింది తెలంగాణ రాష్ట్రంలో. కానీ మొన్న రబీలో మనం చూసాము, దాదాపు డిసెంబర్ నుంచి మార్చి వరకు అన్ని భూగర్భ జలాలు ఎండిపోయినాయి, పంటలు ఎండిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి భూగర్భ జలాలు పెరగాలంటే కూడా భూముల్ని బాగు చేసుకోవాలి. భూముల్ని బాగు చేసుకోవాలంటే భూమిని మెత్తగా ఉంచాలి, గుల్లబారినట్టు ఉంచాలి, గట్టిగా కాకుండా చూడాలి. గట్టిగా కాకుండా చూడాలంటే రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించాలి. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆ విషయాన్ని రైతులు గుర్తించాలి, ప్రభుత్వం కూడా గుర్తించాలి అనేది మేము కోరుతున్నాం. నాలుగవది, పర్యావరణాన్ని పాడు చేస్తున్న వాటిల్లో పారిశ్రామిక కాలుష్యం ఒక ముఖ్యమైనటువంటిది. ఇవాళ తెలంగాణలోకి దావోస్ వెళ్ళినప్పుడల్లా చాలా పరిశ్రమలు తెలంగాణకు వస్తాయి అని చెప్పి ప్రభుత్వాలు సంబరాలు చేస్తుంటారు.
ఆ అన్ని పరిశ్రమలు ఇవాళ తెలంగాణకు ఎందుకు వస్తున్నాయి? ఇక్కడ చౌకగా భూమిని ప్రభుత్వాలు వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నాయి. నదీ జలాలని ఆ పరిశ్రమలకు తరలించడానికి సిద్ధపడుతున్నటువంటిది ఉంది. అదే సందర్భంలో కాలుష్యం చేసినా సరే ఇక్కడ ప్రభుత్వాలు పట్టించుకోవు అనేటువంటి భరోసా కూడా ఇవాళ పారిశ్రామిక యాజమాన్యాలకు వచ్చినాయి. ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేటువంటిది పూర్తిగా చచ్చిపోయి ఉన్న దశలో ఉన్నది. ఒక్క పరిశ్రమ మీద కూడా పర్యావరణాన్ని పాడు చేస్తుందని కేసు నమోదు చేయలేదంటే ఈ కంపెనీ, ఇవాళ ఈ బోర్డు అనేటువంటిది ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి స్థితిలో రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో వస్తున్నటువంటి ఫార్మాసిటీ అది ఖచ్చితంగా కాలుష్యకారకమైనటువంటి పరిశ్రమలు వచ్చేటువంటి ప్రాంతం. అది హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంది. ఆ ప్రాంత భూముల్ని గుంజుకోవడమే కాదు, ఆ ప్రాంత ప్రజలకి నష్టం చేయడమే కాదు, రేపు హైదరాబాద్కు కూడా ఒక ప్రమాదకరమైనటువంటి పరిశ్రమలుగా ఫార్మాసిటీ మారబోతున్నది అనేటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. రెండవది, ఇథనాల్ ఫ్యాక్టరీల పేరుతో ఒక ముప్పై ఫ్యాక్టరీలకు అనుమతులు తెచ్చుకున్నారు తెలంగాణలో. ఇథనాల్ ఫ్యాక్టరీల విషయంలో కూడా ఇదే పొల్యూషన్ ఒక ప్రమాదకరంగా మారబోతున్నది. ఇండస్ట్రియల్ పొల్యూషన్లో ఇథనాల్ ఇండస్ట్రీ కూడా ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించబోతున్నది. ముఖ్యంగా ఇథనాల్ ఇండస్ట్రీ నుంచి వచ్చేటువంటి వాయు కాలుష్యంలో ఒక నాలుగు రకాల రసాయనాలు బయటకు రాబోతున్నాయి, వస్తున్నాయి. అమెరికాలో చాలా పరిశోధనల తర్వాత రిపోర్ట్లు వెలువడినాయి. వాళ్ళు చెప్పింది ఏమిటంటే రసాయనిక పరిశ్రమల్లో కంటే కూడా ఎక్కువ కాలుష్యం ఈ ఇథనాల్ పరిశ్రమల నుంచి వస్తుంది అనేది వాళ్ళు ఇప్పటికే చెప్పున్నారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చేటువంటి కాలుష్యం రసాయనాలు cancer కారకాలు అనేటువంటిది కూడా అమెరికా రిపోర్ట్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో వచ్చినాయి. వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాగే వాళ్ళు విడుదల చేసేటువంటి ఇతర వ్యర్థాలు కూడా కాలుష్య కారకాలే. అందుకని తెలంగాణలో వివిధ జిల్లాల్లో వస్తున్నటువంటి ఇథనాల్ పరిశ్రమలు కాలుష్యాన్ని సృష్టించే పరిశ్రమలు, రైతులకు కానీ ప్రజలకు కానీ మేలు చేసేటువంటి పరిశ్రమలు కాదు. కాబట్టి ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రైతులు ఏదైతే ఉద్యమాలు చేసి, గ్రామీణ ప్రజలు ఏదైతే ఉద్యమాలు చేసి, అది దిలావర్పూర్ కావచ్చు, నిన్న పెద్దదానవాడ కావచ్చు, లేదా అంతకుముందు సూర్యాపేట దగ్గర ఉండేటువంటి రావిపాడు మండలంలో కావచ్చు, ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఏదైతే పోరాటాలు చేశారో, అట్లాగే చిత్తనూరులో కావచ్చు, ఈ పోరాటాలన్నిటి యొక్క ఉద్దేశం కాలుష్యకారక పరిశ్రమల్ని గ్రామీణ ప్రాంతాల్లో పెట్టద్దు అనేటువంటిది. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరోసారి ఈ పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన అవసరాన్ని గుర్తించి కాలుష్యాన్ని వెదజల్లేటువంటి పరిశ్రమలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. కాలుష్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రజలకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. మొత్తంగా రాష్ట్రంలో పర్యావరణాన్ని కాపాడుకోవడానికి చర్యలు చేపట్టాలి. అటవీ విస్తీర్ణం కూడా పూర్తిగా తగ్గిపోయిన దశ తెలంగాణలో ఉంది. చాలా జిల్లాల్లో అడవులు అంతరించిపోయినాయి. కొన్ని ప్రాంతాల్లో మిగిలినటువంటి అడవులను కూడా ఇతర అవసరాలకు మళ్లిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాళేశ్వరం పేరుతో కొంత అడవిని మళ్లించేశారు. ఇవాళ ఇక్కడ ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఫార్మాసిటీ పేరుతో కొంత అడవి ఉన్నదాన్ని కూడా తీసేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తంగా వికారాబాద్ జిల్లాలో ఒక పెద్ద అడవిగా ఉన్న దామగుండం అడవిని పన్నెండు లక్షల చెట్లని కొట్టేసి నావల్ రాడార్ స్టేషన్ కోసం ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాము. మొత్తం భద్రాచలం, ఆదిలాబాదు లేదా ములుగు ప్రాంత అడవుల్లో కూడా ఇండస్ట్రీస్కి అనుమతిస్తూ, లేకపోతే పర్యావరణాన్ని హాని చేసేటువంటి మైనింగ్కి అనుమతిస్తూ పర్యావరణాన్ని పాడు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వాలు ఒక సామాజిక బాధ్యతతో, పర్యావరణ స్పృహతో పరిపాలన సాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడే రాష్ట్ర పర్యావరణం బాగుంటుంది, రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయి, మన నేలలు, నీరు, గాలి బాగుంటాయి అనేటువంటిది గుర్తు చేస్తూ ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అటువంటి ప్రతిజ్ఞ మనం తీసుకోవాలి. రాష్ట్ర పర్యావరణాన్ని మేము కాపాడుకుంటామనేటువంటి వైపు మనం అందరం ముందుకు సాగాలనేది మేము కోరుకుంటున్నాం.